ఆపినైనా అయిపోతే అయిపోయి ఆపేయండి, ఫోటో తీసేస్తే ఆపేయండి. ఈ వాక్య భాగంలో రేకాబు వంశానికి చెందిన వారి సంతానం, రేకాబు వంశానికి చెందినవాడు యెహోనాదాబు, ఆయన యొక్క పిల్లలు వీళ్ళందరూ రేకాబీయులు అని పేరు. మా ఇంటి పేరు మండా కదా, మా వంశం అంతా మండావారు అంటాం. అలాగే సిహెచ్ అంటే చోడవరపు వారు వంశం అంతా అలాగే ఎలాగంటారు.
చోడవరం.
ఇంటి పేరుని బట్టి వంశం పిలుస్తాం మనం, అక్కడ వ్యక్తి పేరుని బట్టి వంశం పిలువబడుతుంది. యిర్మీయా కాలంలో యూదా రాజ్యాంగంలో ప్రజలందరూ చెడిపోయారు బాగా. యిర్మీయా వాక్యం చెప్పడానికి వెళ్తే కొడుతున్నారు, రాళ్ళతో కొడుతున్నారు, తిడుతున్నారు, మాకు వాక్యం చెప్పొద్దు అంటున్నారు. అంటే డ్రై కండిషన్, ఆత్మీయంగా పూర్తిగా ఎండిపోయింది యూదా దేశం అంతా. చెరలానికి వెళ్ళిపోతారు. ఇంత దేశంలో ఎవరు కూడా దేవుడి మాటలు వినేవారు లేరా అని యిర్మీయా చాలా బాధపడుతూ ఉంటాడు. ఎవరు లేరు అనుకోవద్దు, నువ్వు ఒక కుటుంబం చెప్తాను, కుటుంబం దగ్గరికి వెళ్ళి వారు ఎంత స్టాండర్డ్గా ఉన్నారో నీకు చూపిస్తానని దేవుడు యిర్మీయాకు అంటాడు. ఆ మందిరంలో గదులు ఉంటాయి, కొన్ని గదులు. ఆ గదుల్లో ఒక గదిలోకి తీసుకెళ్ళి వారిని, రాకాబీలు అనేవారిని, వారికి ద్రాక్షారసం ఇయ్యి తాగడానికి. ద్రాక్షారసం అంటే రెండు రకాలు ఉంటుంది. ఆనందించి సరదాగా అంటే మనం షాపులకి వెళ్ళి ద్రాక్షారసం తాగొచ్చు, కానీ మత్తు ద్రాక్షారసం అలాంటిది నువ్వు ఇయ్యు, వారు తాగుతారో తాగరో నువ్వు పరీక్షించు అన్నాడు. యిర్మీయా అలాగ ఇస్తే వారు అనకూడదు కానీ మాట చెంపు చెంప చెల్లు అనిపించినట్టుగా ఈ సేవకుడికి ఏమన్నారు? మా పితరుడైన యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించాడు, మీరు కానీ మీ సంతానం కానీ ఎప్పుడూ ద్రాక్షారసం కానీ అలా తాగొద్దు, ఇంకా విత్తనాలు చల్లొద్దు, ఇల్లులు కట్టుకోవద్దు, పొలాలు సంపాదించొద్దు, మీరు పరదేశులు ఈ భూమి మీద. అంటే ఇల్లు కట్టుకుంటే తప్ప, పొలం కొనుక్కోవడం తప్పని కాదు. ఆయన అంతగా ప్రపంచంలో ఈ లోకపు జీవితం పరదేశులుగా మీరు ఉండాలి. మనకు ఒక దేశం ఉంది, మనకు ఒక రాజ్యం ఉంది, మనకు ఒక దేవుడు ఉన్నాడు, ఆ పద్ధతిలో మీరు ఉండాలని ఆ మా పితరుడైన యెహోనాదాబు మా కుటుంబానికి చెప్తే అది ఇప్పటి వరకు అనుసరిస్తూనే ఉన్నామన్నాడు. దేవుడికి స్తోత్రం. ఎప్పుడో తాత ముత్తాత అవుతాడు అని రిఫరెన్స్లను తీయడానికి సమయం లేదు. రెండవ రాజుల గ్రంథం, దినవృత్తాంత గ్రంథాలకు వెళ్తే ఈ ఈ సంతాన తనకు పుట్టు పూర్వోత్తరాలు దొరు దొరుకుతాయి మనకి.
అంటే స్టాండర్డ్ ఆఫ్ వాల్యూస్ మనం ఇక్కడ చూడాలి. సంతానానికి ఒక తాత ముత్తాత చెప్పినటువంటి పద్ధతి క్రమము, ఈ లోకంలో మీరు పరవాసులుగా ఉండాలి, లోకములో ఉండే పాపాల్లో మీరు పడిపోకండి, లోకంలో ఉండే ఆస్తి ఐశ్వర్యాల మీద మీరు మనసు పెట్టుకొని ఉండకండి అని చెప్పినప్పుడు వారు లోబడి తరాలు గడుస్తున్న ఆ విలువల్లో జీవించే విధానం మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ రోజుల్లో తండ్రి కాలం అంటే మా కాలంలో యేసుప్రభు నమ్మితే మా పిల్లల కాలంలో చెడిపోతున్నారు, అలాగుంది కారణం. ఎందుకు అలాగైపోతున్నారంటే తల్లిదండ్రులు వారికి వేసే ఫౌండేషన్ తాలూకా స్ట్రా ఆ స్ట్రెంత్, నా బలమైన పునాది ఎంత బలంగా తల్లిదండ్రులు పిల్లలకి వేస్తున్నారు. తల్లిదండ్రులు వారికి చెప్పడమే కాదు, తల్లిదండ్రులు వారి ఎదురుగా జీవిస్తే పిల్లలకు అలా పిక్చర్ కళ్ళకి ఎదురుగా ఉన్నట్టు ఉంటుంది. యిర్మీయాకి దేశమంతా ఎవరు దొరకలేదు భక్తి కలిగిన వారు ఉన్నారయ్యా. ఒక కుటుంబం చూడు, ఎక్కడో ఎడారిలో చిన్న గుమ్మి నీ నీళ్ళు దొరికిన గుమ్మిలాగా ఈ కుటుంబం దొరికితే ఆహా ఎక్కడో దగ్గర శేషం ఉందన్నమాట. ఆత్మీయంగా నడుచుకునే వాళ్ళు, దేవుడికి ప్రాధాన్యత ఇచ్చేవారు ఉన్నారు ఇంత దేశంలో. దేవుడు వెతుకుతున్నాడు, సేవకులు వెతుకుతున్నారు. యేసుప్రభు అన్నాడు, భూమి మీద రాకడ సమయంలో విశ్వాసాలను కనుగొంటానా అని. విశ్వాసం కనుక్కోగలమా? ఎందుకంటే సైతానుడు లోకంలో ఎలాగా వాడు ఇష్టం చెల్లుతుంది. ఎవరి మీద పడ్డాడు ఇప్పుడు? సంఘం మీద పడ్డాడు. ఒకరు ఒకరు మధ్యలో బంధాలు తెంపేయడానికి ఇప్పుడు ఎక్కువ మంది ప్రతి ఒక్కరు ఈగో అనేది పెరిగి పెరిగిపోయింది. ఈగో రెండు రకాలు ఉంటుంది, positive ego, negative ego. Positive ego ఉంటే మంచిదే, అంటే నువ్వేమై ఉన్నావో ఆ ఫీలింగ్ ఉన్నట్టు మంచిదే. ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టు బిల్డప్ ఇస్తారు కదా, అది నెగిటివ్ ఈగో. ఆ ఈగో అనేది చెడ్డది. అది ఆ చెడ్డ ఈగో ఎలాగుంటుందంటే చిన్న మాట పడనివ్వదు.